హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఇంకా ఈజీగా చేసుకునే గులాబ్ జామున్ అండి. ఇక్కడ ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకుని కప్తో ఈ విధంగా మెజర్ చేసుకున్నాను. టూ అండ్ హాఫ్ కప్స్ వచ్చిందండి నాకు. దానిలోనికి కాచి చల్లార్చిన పాలు ఇంకా కొంచెం నెయ్యి వేసుకుని స్మూత్గా ఒక ముద్దలాగా రెడీ చేసుకుంటున్నానండి. వాటర్ అయితే యాడ్ చేయలేదండి నేను, పాలు ఇంకా కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇలా ఎయిర్ గ్యాప్స్ వచ్చేలాగా చేసుకుంటే మీకు బాగా వస్తాయండి గులాబ్ జామున్ అనేది. బాగా ప్రెస్ చేసేస్తూ చపాతీ ముద్దను చేసినట్టు చేయకూడదు, తేల్చుతూ ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ షుగర్ సిరప్ అనేది అదే కప్తో ఫోర్ కప్స్ తీసుకున్నానండి నేను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక ఫైవ్ కప్స్ వరకైనా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఫోర్ కప్స్ సరిపోయిందండి. అలాగే ఫోర్ కప్స్ వాటర్ కూడా తీసుకున్నాను. షుగర్ ఎంతైతే అంత వాటర్ కూడా తీసుకోవాలి. సాఫ్రాన్ ఉందండి నా దగ్గర, అందుకని కొంచెం సాఫ్రాన్ కూడా యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్లేవర్ తెలుస్తుందని వేసుకుంటాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక రెండు ఇలాచీని కూడా స్మాష్ చేసి వేసుకున్నానండి. అదే ఇలాచీ పౌడర్ యాడ్ చేసేలా ఉంటే మీరు షుగర్ సిరప్లో లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పక్కన పెట్టిన ముద్దను ఒకసారి తీసుకుని మళ్ళీ బాగా కలుపుకుంటున్నానండి. పైన కొంచెం నెయ్యి మళ్ళీ అప్లై చేస్తూ ఒకసారి మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో చిన్న చిన్ని బాల్స్ లాగా చేసుకోవాలండి. ఈ బాల్స్ చేసేటప్పుడు ముందుగా ప్రెస్ చేస్తూ తర్వాత తేల్చుతూ చేయాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ముందు దగ్గరికి ప్రెస్ చేస్తూ తర్వాత పైకి తేల్చుతూ ఈ విధంగా చేయడం వల్ల మనకి చక్కగా లోపల వరకు కుక్ అవుతుందండి గులాబ్ జామున్ అనేది. సిరప్ కూడా మంచిగా పీల్చుకుంటుంది. ఎయిర్ గ్యాప్స్ లేకుండా మంచిగా క్రాక్స్ రాకుండా ఈ విధంగా చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా ఒకసారి చేసుకున్నాక బాల్స్ అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, బాల్స్ రెడీ అయిపోయాయి. షుగర్ అనేది మరిగిన తర్వాత చూడండి, కొంచెం గట్టిగా అయితే సరిపోతుందండి. మరీ తీగ పాకంలాగా అవ్వక్కర్లేదు, కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందన్నమాట. ఒక్క స్పూన్ లెమన్ వేసుకోవడం వల్ల మనకి షుగర్ సిరప్ అనేది దగ్గరగా అయిపోకుండా చిక్కగా అయిపోకుండా ఉంటుంది. Three four drops rose water వేసానండి, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందని. కడాయిలో ఆయిల్ తీసుకుని ఆయిల్ మీడియం వరకే కాగాలండి, మరీ ఎక్కువ కాగకూడదు. ఈ మీడియం వరకు కాగిన తర్వాత ఈ విధంగా వేసుకుంటే మనకి వెంటనే కలర్ వచ్చేయకుండా ఉంటాయండి. బాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లేకపోతే పైన ఊరికనే గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది, లోపల వేగమన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని బాల్స్ రెడీ చేసుకున్నాక షుగర్ సిరప్ అనేది గోరువెచ్చగా ఉండాలండి. ఒకవేళ బాగా చల్లారిపోతే కనుక ఒక్కసారి వేడి చేసుకుని వేసుకునండి, పక్కన పెట్టుకోండి. అప్పుడు మనకి అది అంతా షుగర్ సిరప్ అంతా బాగా గులాబ్ జామున్కి పడుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి ఆ రోజు అయితే. నాకు మంచిగా ఫ్లేవర్స్ కూడా అన్నీ బాగా తెలిసాయి. చూడండి, మంచిగా సిరప్ కూడా దగ్గరికి చిక్కబడకుండా లెమన్ వేయటం వల్ల ఇలా మంచిగా వస్తుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.